నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి సంచలన విలేకరుల సమావేశాన్ని తమ నివాసమునందు నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాల గురించి వివరిస్తూ అమలుపరిచే విధానాన్ని గురించి చర్చించారు.
ఎన్నికలకు ముందు చెప్పాం, ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకార సభల్లో చెప్పాం. ఈరోజు వాటిని అమలు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ఆదేశాలను కూడా జిల్లా అధికారులకి ఇవ్వడం కూడా జరిగింది. గతంలో రాష్ట్ర ప్రజానీకం 5 సంవత్సరాల క్రితం నాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే, ఇవాళ మేము తొలి మాసంలోనే పూర్తి స్థాయిలో చెప్పిన మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి మేము చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశాం. జూలై 1వ తారీఖు అంతా 1000 రూపాయలు ఒకేసారి పెంచి ఉన్నటువంటి 3000 రూపాయల్ని 4000 రూపాయలకు పెంచి పెన్షన్ని మంజూరు చేసి పంపిణీకి సిద్ధం చేశామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నారు. మరొక మాట కూడా ఇచ్చాం. మేము ఆనాడు అధికారంలో లేకపోయినా ఎన్నికల ప్రచారంలో ఉండి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 3 మాసాల బకాయిలు కూడా మేము జూలై 1వ తారీఖుకి కొత్త పెన్షన్లో కలిపి ఇస్తామని చెప్పాము. కూడా పారదర్శకత ఉండాలని అనేక రకాల చర్యలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక్క బయోమెట్రికే కాదు, ఒకవేళ కార్మికులుగాను వయసు పైబడి పెన్షన్ పంపిణీకి 104 మంది ఒక్కొక్క పంచాయతీలు ఒక్కొక్క సచివాలయంలో ఏర్పడితే 416 ఒక సచివాలయానికి యావరేజ్న లబ్ధిదారులు ఉంటారు. ఇది యావరేజ్. ఒక దగ్గర 10 ఎక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర ఒక 100 తక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగందే. వాళ్లే డబ్బు డ్రా చేయాలి, వాళ్లే ఆ డబ్బు తీసుకెళ్ళి లబ్ధిదారుడికి ఉదయం 6 గంటలకు మొదలై తొలి రోజు సాయంత్రం 6 గంటల వరకు వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేయాలి. ఎక్కడైనా ఒక 10% ఆగితే పక్క రోజు ఉదయం 6 గంటలకు తీసుకెళ్ళి, ఇది వాళ్ళ బాధ్యత కింద చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అధికారుల్ని ఉపయోగపెట్టి ప్రభుత్వ యంత్రాంగమే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లను పంపిణీ చేసే విధానం ఒక కొత్త విధానాన్ని రూపకల్పన చేసి ఇవాళ మేము జూలై 1వ తారీఖున ఈ పెన్షన్ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టబోతున్నాం. మా ఐఎన్పిఆర్ మంత్రి గారు కేబినెట్ బ్రీఫింగ్లో మీడియాకంతా కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు, ఎన్నికల ప్రణాళికలో మేము చెప్పినటువంటి దానికి అనుగుణంగా చేసినటువంటి అనేక నిర్ణయాల్లో ఇవాళ భరోసా కల్పించడానికి పేద వర్గాలకి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మా ఎన్నికల ప్రణాళికలో మెగా డిఎస్సి పెడతామని చెప్పి మేము హామీ ఇచ్చాం. గతంలో 4 సంవత్సరాలు కాలయాపన చేసి మెగా డిఎస్సికి నీళ్లు వదిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం వేరు, ఇవాళ ప్రజా ప్రభుత్వంగా ఏర్పడ్డ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం వేరని చెప్పి మేము తొలి కేబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సికి అనుమతి ఇచ్చాం. ఈ అనుమతి ఇవ్వడమే కాదు, డిసెంబర్ మాసంలోగా ఈ యొక్క ప్రక్రియ అంతా పూర్తి చేయాలని లేనటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైంది. దానికి కావలసినటువంటి జీవోలు కూడా విడుదలయ్యే త్వరలోనే మంత్రి గారు అన్ని విధాల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మా ప్రణాళికలో భాగంగా ప్రధానమైనటువంటి మెగా డిఎస్సిని అమలు చేయడానికి ఇప్పటికే ఏర్పాటు చేశాం. ఇందులో ఎస్జిటిలుగా 6,371 పోస్టులకి అనుమతి ఇచ్చాం. పీఈటీలకు 132 పోస్టులకి అనుమతులు ఇచ్చాం. స్కూల్ అసిస్టెంట్లకు 7,725 పోస్టులకు అనుమతులు ఇవ్వడం, టీజీటీలకు 1,781 పోస్టులు అనుమతి ఇవ్వడం, పీజీటీలు 286, ప్రిన్సిపల్ పోస్టులు 52 పోస్టులు భర్తీ చేయడానికి ఇప్పటికే అనుమతులు ఇచ్చి మెగా డిఎస్సిలో భాగం చేయడం జరిగింది. ఈ విధంగా 16,347 పూర్తి స్థాయి డిఎస్సి ప్రకటించి దాన్ని అమలుకి చిత్తశుద్ధితో మా ప్రభుత్వం పనిచేస్తుంది. మా మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో, వారే విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి వారి నాయకత్వంలో ఈ మెగా డిఎస్సిని తప్పనిసరిగా అమలు చేయడమే లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతుంది. మరొకటి,
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.